అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికీ ఒక పథకం ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చేసింది. మరి దీంతో పాటుగా ఈ నెల 20 లోపు రైతుల లిస్ట్ అనేది పూర్తి స్థాయిలో రెడీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఎవరు అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం మీరు కనుక ఎదురు చూస్తూ ఉంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ మనకు ఈ యొక్క విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం రావడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. ఈ ఖరీఫ్ సీజన్కు ముందే ఈ నెలాఖరుకు కర్షకుల ఖాతాలకు జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది. మరి ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని వెబ్లాండ్కు అనుసంధానం చేశారు. అందులో మరణించిన వారు, ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నవారు, ఆదాయ పన్ను చెల్లించే వారి వివరాలన్నీ వెబ్లాండ్కు అనుసంధానం చేసి తొలగించాలని చెప్పి వ్యవసాయ రెవెన్యూ శాఖకు తాజాగా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి వెబ్లాండ్ డేటాను రైతు సేవా కేంద్రాల వారీగా మనకు విఏఏలు, విఎస్ఏలు, విహెచ్ఎల్తో పాటు అంటే వ్యవసాయ సహాయకులతో పాటు ఏఓల లాగిన్లకు కూడా ఇచ్చారు. ఇక వెబ్లాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం ఖచ్చితంగా ఉన్నాయా లేదా అన్నది రైతు సేవా కేంద్రాల సహాయకులు పరిశీలించి ఖచ్చిత వివరాలను ఏఓ గారులకు అంటే మండల వ్యవసాయ అధికారులకు అందించాలి. వారు జిల్లా వ్యవసాయ అధికారికి నివేదించాలి. తప్పులుంటే సరిచేయడం, లేని పక్షంలో తహసీల్దార్ల దృష్టికి తీసుకెళ్లి తప్పులు సరిచేసి మనకు డేటా అనేది ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక క్షేత్రస్థాయి పరిశీలనలో అనర్హులందరినీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి అర్హులకు పథకాన్ని తప్పనిసరిగా వర్తింపజేయాలి. ఏ ఒక్క అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం అనేది అందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రైతు సేవా కేంద్రాల సహాయకులు ఈ నెల 20 తేదీలోగా తప్పులు సరిచేసి వివరాలన్నీ కూడా నమోదు చేసేయాలని వ్యవసాయ శాఖ కమిషనర్ గారు అయితే ఢిల్లీరావు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా గతంలో రైతు భరోసా పథకం కింద ఉన్నటువంటి గణాంకాల ప్రకారం మనకు దాదాపు రైతులు 54 లక్షల మంది వరకు కూడా లబ్ధి పొందారని చెప్పి వారందరికీ కూడా ఇప్పుడు కూడా మళ్ళీ కూడా వారికి లబ్ధినిచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేయడానికి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం రైతులు కూడా మనకు ఈ యొక్క 20 తేదీలోపు మనకు అర్హులు అనర్హుల జాబితానైతే ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులోకి తీసుకొస్తుంది. మరి అక్కడ అర్హుల జాబితాలో పేరుందా లేకపోతే అనర్హుల జాబితాలో పేరుందా అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి తెలుసుకుని దాని ప్రకారం ఖచ్చితంగా మీరంతా కూడా ఏదైతే మనకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా pm Kisan పొందుతున్న వారైతే మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు మళ్ళీ కూడా తప్పకుండా ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీరు ఈ యొక్క పథకం ద్వారా మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి 26 నుంచి అంటే ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. pm Kisan ఇప్పటికే 19 విడతలు పూర్తయిపోయింది. మరి pm Kisan 20 విడత డబ్బులతో పాటు మనకు pm Kisan 20 విడత డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇక్కడ రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయల వరకు కూడా అందించడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా చాలామంది అన్నీ కూడా వివరాలన్నీ కూడా సరిచేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సరిచేసుకున్నటువంటి వివరాల ప్రకారం ఖచ్చితంగా మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేందుకు సిద్ధంగా ఉండండి. మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీరు తప్పకుండా మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకునే వారుంటే దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. మరి 20 తారీఖు నుంచి కూడా అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శిస్తారు. మరి 26వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది విడుదలవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క ప్రభుత్వ పథకం ద్వారా అంటే ప్రభుత్వ పథకాల ద్వారా ప్రతి రైతు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి లేట్ అయిపోయింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఎక్కువ సాయాన్ని అయితే అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు అర్హుల జాబితా ప్రకారం తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను అయితే అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూసినట్లుగానే ఈ ప్రభుత్వ సాయం అయితే అందబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కూడా ప్రభుత్వ సాయాన్ని అందిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి తప్పకుండా ఈ యొక్క ఈ నెల 20 తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాలకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేసి దాని ద్వారా మనకు అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాల సాయాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉన్నారు ఇప్పటికే సాయాన్ని పొందడానికి. మరి తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఎవరు కూడా ఇబ్బంది పడకుండా డబ్బులు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm Kisan ఒకటే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రైతులకు సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ ఇలా అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దీని ప్రకారం చూసుకుంటే తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వ సాయం అనేది అందించడానికి చాలా క్లారిటీగా ప్రభుత్వం మనకు చాలా పక్కాగా రైతులకు యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా రైతన్నలకు అందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి తప్పకుండా మీకు ఈ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇవి ఎప్పుడైతే చేసుకుని మీరు రెడీగా ఉంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఇంకా కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకున్నటువంటి వారు మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ముందుగా మీరు ఎప్పుడైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుంటారో అప్పుడు మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక వ్యవసాయ సహాయకులు కూడా ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే అందించారు. మరి తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ సాయాన్ని అయితే పొందండి మరి అని చెప్పేసి వారు ఎప్పటికప్పుడు ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేయడం కానీ, అంటే మీరు వేసినటువంటి పంటలను నమోదు చేయడం కానీ, మీకు అన్ని విషయాల్లో కూడా వారు అవేర్నెస్ కల్పిస్తూ మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకం కూడా మిస్ అవ్వకూడదు మీరు అని చెప్పి వారు రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నిన్నటి రోజున రైతులకు ఆదేశాలు అయితే అందించేశారనమాట. అంటే తప్పకుండా మీరు రైతుల ఆదేశాల ప్రకారం మీరు ఏంటంటే ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు పొందాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 20 తారీఖు లోపు అర్హుల జాబితాను పూర్తి స్థాయిలో సిద్ధం చేసేయమని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 20 తారీఖు లోపు కనుక పూర్తిగా రైతుల జాబితా అనేది సిద్ధమైపోతే దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి నేరుగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోయింది. రైతులకు యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉంది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి మీరు తప్పనిసరిగా డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. 20 తారీఖున విడుదల చేసేటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ముందుగా తెలుసుకోండి. ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి దీంతో పాటుగా అనేక మిగతా ప్రయోజనాలను కూడా, పథకాల ప్రయోజనాలను కూడా అందించబోతుంది. మరి రైతు సేవా కేంద్రాలు అన్ని సేవలు మీకు అందుబాటులో ఉన్నాయి. కొత్తగా తీసుకొచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మనకు అనేక పథకాలు అయితే వస్తాయని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.